మనం ప్రభాత వెలుగులోకి వెళ్దాం. కేరళను తాకిన నైరుతి 2 రోజుల ముందే ఎంటరైన రుతుపవనాలు, 3 రోజులు తెలంగాణలోకి ప్రవేశం. రేపటి నుంచి రాష్ట్రంలో వర్షాలు పడే ఛాన్స్. ఎల్లో అలర్ట్ జారీ. మండిన గురువారం సీజన్లోనే హైయెస్ట్ టెంపరేచర్ రికార్డ్. మంచిర్యాల జిల్లా భీమారంలో 47 డిగ్రీల నమోదు. ఇక దీంట్లో మనం పోతే ఇక కేరళను మనకు ఆల్రెడీ ఈసారి అనుకోకుండా జరిగిన ఏంటంటే అకాల వర్షాలు ప్లస్ వర్షాకాలం రెండు ఒకటే అనుగుణంగా 2 వారాల వ్యవధిలోనే మనకు రావడం జరిగింది. దాంట్లో ఏ విధంగా అంటే మనకు పోయిన వారం చూసుకుంటే కొనుగోలు కేంద్రాలలో వడ్లు నిండిపోయినా కానీ ఆ వడ్లను కొనడానికి ప్రభుత్వం ముందటికి రాలేదు. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ఉన్నదని, అట్లే కొన్ని ప్రభుత్వ కార్యక్రమాలలో నిమగ్నమై ఉన్నామని చెప్పి వరి కొనుగోలు కేంద్రాలలో ధాన్యాన్ని అట్లే ఇచ్చిపెట్టింది. దానికి సోపతి అకాల వర్షాలు కురవడంతో పాటు కొన్ని కొన్ని కొనుగోలు కేంద్రాలలో కొంత చోట వరి ధాన్యాలతో పాటు మొలకలెత్తడం కూడా జరిగింది. వీటికి అనుగుణంగా ఇప్పుడు ఆ వరి అకాల వర్షాల గడువు ముగిసిన వెంటనే కేరళకు రుతుపవనాలు రావడం, దాంతోపాటు ఇక్కడ ఏమని చెప్తారు, 2 రోజుల్లో రుతుపవనాలు తెలంగాణలోకి ఎంట్రీ ఇస్తాయట. ఇక్కడ అనుగుణంగా ఏంటంటే కంటిన్యూ ఎండాకాలంలో ఎండలు, పొద్దున పూట ఎండలు, మధ్యాహ్నం పూట ఎండలు, రాత్రి కాగానే వానలు, అకాల వానలు. దానికి సోపతి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, కరెంటు పోయింది. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, కరెంటు పోయింది ఏమంటారు అంటే కొన్ని చోట్ల అకాల వర్షాలకు కారణంగా చెట్లు తెగిపడి చెట్ల మీద పడడం, వాటికి అనుగుణంగా కరెంటు పోవడం అనేది జరిగింది. ఇది అనుగుణంగా ఏంటంటే కాంగ్రెస్కు ప్రతి ఒక్కటి వ్యతిరేకత కల్పించడంలో ప్రకృతి కూడా సహకరిస్తుంది. ఎందుకంటే అకాల వర్షాల కారణంగా చెట్లు పడిపోయాయని దాని ముందు చూపు లేదా అనేది చెప్పుకోవచ్చు. దీనిలో ఇప్పటికైతే మనం అకాల వర్షాలతో పాటు ఋతుపవనాలు ఎంట్రీ కావడంతో పాటు వర్షాలు మొదలవడం, ఈ పొద్దున పూట ఎండ కొట్టడం, రాత్రి కాగానే వానలు కొట్టడం, ఈదురుగాలులతో కూడిన వాన కొట్టడం, ఇది అనేది జరుగుతూనే ఉంది ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో.